Welcome to MASS TV. Kakinada ప్రభుత్వ ఆసుపత్రిలో దాతల సహకారంతో నూతనంగా నిర్మిస్తున్న మాతా శిశు విభాగం త్వరలోనే అందుబాటులోకి రానున్నదని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. బుధవారం కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో మాతా శిశు నూతన భవన నిర్మాణంతో పలు విభాగాలను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రామ్ కోసా కోఆర్డినేటర్ డాక్టర్ లక్ష్మీనారాయణ పర్యవేక్షణలో బిల్డింగ్ పనులు జరుగుతున్నాయన్నారు. రంగరాయ Medical College Old Students Association North America 30 కోట్లతో ఈ భవనాన్ని నిర్మిస్తోందన్నారు. గత వైసీపీ 5 ఏళ్ల పాలనలో దీని నిర్మాణ పనులు చేపట్టలేకపోయిందన్నారు. ప్రస్తుతం ఆసుపత్రిలో 1150 పడకలు అందుబాటులో ఉన్నాయని, దీని నిర్మాణం పూర్తయితే మరో 500 పడకలు అందుబాటులోకి వస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ లావణ్యకుమారి, రామ్కోస సభ్యులు doctor Chitla Kiran Kumar, doctor Tejokrishna, doctor Arun Aditya, doctor Anand, doctor Kondamuri Satyanarayana తదితరులు పాల్గొన్నారు. Welcome to MASS TV. విద్యాభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయడం జరుగుతుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. బుధవారం కాకినాడ ప్రభుత్వ పీఆర్ కళాశాలలో ఇంటర్ విద్యార్థులకు ఉచిత నోట్ పుస్తకాలను పంపిణీ చేశారు. ప్రతి విద్యార్థి పేదరికాన్ని అధిగమించి విద్యలో రాణించినప్పుడే భవిష్యత్ ఉజ్వలమవుతుందన్నారు. సమాజంలో జీవితాలను మార్చేది చదువేనని, చదువు చాలా గొప్పదని, దానికి కులం, మతం, జాతి అనే తేడాలు ఉండవని విద్యార్థులకు వివరించారు. ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి దాతలు సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో DVEO GGK Nookaraju, ER college principal Jyothula Rambabu, vocational college principal M Tirupati Reddy తదితరులు పాల్గొన్నారు. Welcome to MASS TV. Kakinada port పరిశ్రమలో కాంట్రాక్ట్ కార్మికులుగా 30 ఏళ్లుగా పనిచేస్తున్న నేటికి కార్మిక చట్టాల అమలుకు నోచుకోకపోవడంతో మనుగడ ప్రశ్నార్థకంగా మారుతుందని భారత విప్లవ కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కార్యదర్శి రంపాల సతీష్ పేర్కొన్నారు. 10వ తేదీన పోర్టు పరిశ్రమలు స్వచ్ఛందంగా కాంట్రాక్ట్ కార్మికులు బంద్ నిర్వహించాలని పిలుపునిచ్చిన నేపథ్యంలో పారిశ్రామిక వాడల్లో నిరసన తెలియజేస్తూ ర్యాలీగా కలెక్టర్ ఆఫీస్ వద్దకు చేరుకుని కాకినాడ కలెక్టర్ ఆఫీస్ వద్ద నిరసన తెలియజేశారు. కనీస వేతనం 20,000 రూపాయలు అమలు చేయాలని, పీఎఫ్, ఈఎస్ఐ, బోనస్ లాంటి కార్మిక చట్టాలు పటిష్టంగా అమలు చేయాలని, కాంట్రాక్ట్ కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలని, స్థానికులకు ఉపాధి అవకాశం కల్పించి వలసలను అరికట్టాలని, ఎన్ఎఫ్ఎల్ పరిశ్రమను తెరిపించి కార్మికులు ఆదుకోవాలని వివిధ డిమాండ్ల సాధనకు నిరసన తెలియజేసి అనంతరం కాకినాడ డిఆర్ఓకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్సీసీఐ ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా కార్యదర్శి ఎం నాగమణి, కమిటీ సభ్యులు శివకోటిరాజు, వి మంక, వివిధ యూనియన్ నాయకులు, కాంట్రాక్ట్ కార్మికులు పాల్గొన్నారు. Welcome to MASS TV. AP IIC ద్వారా దళితులు భూములను సేకరించి వారికి నష్టపరిహారం ఇవ్వలేదని దళిత బహుజన ఫ్రంట్ జాతీయ సమన్వయకర్త తోటి చెంగల్రావు, దళిత నాయకురాలు కాంతం పేర్కొన్నారు. తొండంగి మండలంలో 4 గ్రామాలకు చెందిన 205 ఎకరాల దళితుల భూమిని 2008లో ఏపీఐఐసి సేకరించిందన్నారు. బుధవారం జిల్లా కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ షణ్మోహన్ కు వినతిపత్రం అందజేశారు. అనంతరం బాధితులతో కలెక్టర్ మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 205 ఎకరాల భూమిని కాకినాడ 205 ఎకరాల భూమిని కాకినాడ ప్రత్యేక ఆర్థిక మండలి కోసం తీసుకోవడం జరిగిందన్నారు. అయితే 2018 మంది రైతులు భూమి ఇవ్వగా 1350 మందికి మాత్రమే నష్టపరిహారం చెల్లించడం జరిగిందన్నారు. వాటిలో 657 ఎకరాలకు నష్టపరిహారం చెల్లించవలసి ఉండగా దానిలో దళిత రైతులు 205 ఉన్నారని చెప్పారు. తక్షణమే నష్టపోయిన దళిత రైతులకు 10 లక్షల నష్టపరిహారంతో పాటు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. జిల్లా కలెక్టర్ కూడా 10 రోజుల్లోనే సమస్య పరిష్కరిస్తారని హామీ ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వేమగిరి నరసింహమూర్తి, ఎంపీటీసీ అప్పారావు, మోకా అన్నవరం తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
Okay brother. ఈరోజు మనం కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నాం. ఈ రోజున ఇప్పుడే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని శాఖలు కూడా తిరిగి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా తెలుసుకోవడం జరుగుతుంది. మీరు అన్ని ప్రాంతాలు కూడా రావడం జరుగుతుంది. నిన్ననే కార్పొరేషన్ ఆఫీస్కి వెళ్ళాం, అంతకుముందు హౌసింగ్ చూసాం.
సార్ సౌండ్ ఆపమనండి.
ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రధానమైంది ఈ రోజున మనం చూసుకోవాల్సింది విద్య, వైద్యం. దీనికి రెండింటికి చాలా ప్రయారిటీ ఇస్తున్నాం ఈ రోజున మా కూటమి ప్రభుత్వం. ఈ రోజున మా ప్రభుత్వం ఉన్నప్పుడు, ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వం అధికారులు ఉన్నప్పుడు ఈ రాష్ట్రాన్ని ఒక ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా చూడాలనుకున్నాం. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి. ఆ విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో
సిస్టీ పైకి ఎత్తు కొద్దిగా.
హాస్పిటల్స్ అన్ని డెవలప్ చేయాలని చెప్పి ఆ రోజు పెద్ద ఎత్తున ప్రణాళికలు సిద్ధం చేసాం. ఆ రోజు ఇప్పుడున్నటువంటి బిల్డింగ్ ఇది ఏదైతే బిల్డింగ్ ఉందో 500 బెడ్ అంటే 500 మంచాలు పేషెంట్లు ఉండేలాగా ఆ డిజైన్ చేస్తే ఆ రోజున శంకుస్థాపన చేస్తాం. ఆ రోజున శంకుస్థాపన చేస్తాం. సుమారు 10 కోట్ల రూపాయలు కూడా రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా సుమారు 60 కోట్లతో కట్టాలని ఆ రోజు ప్రణాళికలు సిద్ధం చేస్తాం మనం. సో మా ప్రభుత్వం కోల్పోవడం జరిగింది. తర్వాత ప్రభుత్వాలు వచ్చినప్పుడు కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి సాయం లేదు. సాయం లేకపోయినప్పుడు కూడా ఈ రోజున ఏదైతే ఈ కాకినాడ నగరంలో రంగరాయ మెడికల్ కాలేజీలో చదువుకున్నటువంటి డాక్టర్స్, ఇక్కడ ఉన్నటువంటి రామ్కోలో ఉన్నటువంటి అసోసియేషన్ ఉంది ఇక్కడ మనకి, వాళ్ళ ద్వారా ఏదైతే అమెరికాలో సెటిల్ అయినటువంటి, నార్త్ అమెరికాలో సెటిల్ అయినటువంటి ఇక్కడ చదువుకున్నటువంటి డాక్టర్లందరూ కూడా ఇక్కడ ఒక మంచి బిల్డింగ్ కడుతున్నది ఆగిపోయింది, ఆ బిల్డింగ్లు మనం కట్టాలి, అక్కడ చదువుకుని ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాం మనం అని ఆలోచన చేసి వాళ్ళ యొక్క సహకారంతో ఈరోజు లక్ష్మీనారాయణ గారు దీనికి సారథ్యం వహిస్తున్నారు. ఇంకా చాలామంది అమెరికాలో ఉన్నారు వాళ్ళు. అదే ఇక్కడ ఇంకా రామ్కో వాళ్ళు ఉంటారు, ఇప్పుడు ఆనంద్ కానీ ఇంకా డాక్టర్స్ ఇక్కడ చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యి ఈ బిల్డింగ్ మేము పూర్తి చేస్తామని ఎదురుకొచ్చి ఈరోజు పూర్తి చేస్తున్నారు. వారిని మనస్ఫూర్తిగా ఈ రోజున మా అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు తరపున, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి తరపున, నరేంద్ర మోడీ గారి తరపున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముందుగా ఈ రోజున ఏదైతే ఈ రోజున ఈ హాస్పిటల్ గురించి కూడా మీరు అందరికీ తెలియాలి, కాకినాడ ప్రజలందరూ కూడా. గతంలో ఇది ఇప్పుడు చెప్తే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకున్న 60 సంవత్సరాల క్రితం అయింది హాస్పిటల్. అంతకుముందు అయితే కట్టింది అయితే చెప్పాలంటే 1895లో, అంటే 129 సంవత్సరాలు అయింది ఈ హాస్పిటల్ స్టార్ట్ చేసి, 129 సంవత్సరాలు అవుతుంది. అదేవిధంగా చూసుకుంటే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుని 60 సంవత్సరాలు అవుతుంది. 60 సంవత్సరాలను చూసుకుంటే ఇక్కడ 1155 మంది ఉండడానికే సదుపాయం ఉంది బెడ్స్. అలాంటిది ఈ జనరల్ హాస్పిటల్కి సోమవారం రోజున అవుట్ పేషెంట్స్ వస్తారు, 3500 మంది అలా వస్తున్నారండి లెక్కేసాం. సోమవారం రోజు కాకుండా మిగతా రోజులు చూసుకుంటే 2500, 3000 దగ్గర దగ్గర వస్తున్నారు. కానీ హాస్పిటల్ ఇక్కడ కావాల్సిన సదుపాయాలన్నీ కల్పించాం. ఆ రోజున కావాల్సిన స్కానింగ్ కానీ ఇవి కానీ డాక్టర్స్ కానీ అన్ని సదుపాయాలు కల్పించినప్పుడు కూడా పేషెంట్స్ పెరిగిపోయారు. ఒక మంచం మీద ఇద్దరు పేషెంట్లు కూడా ఉండే సందర్భాలు ఉన్నాయి గర్భిణీ స్త్రీలు. మాకే బాధేసింది. దాని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో 500 బెడ్ హాస్పిటల్ కట్టాలని చెప్పేసి ఆ రోజు మేము స్టార్ట్ చేసాం, కలలుగన్నాం, కానీ నిజం చేయలేకపోయాం మేము. గత మరి వైసీపీ ప్రభుత్వం వచ్చింది, 5 సంవత్సరాలు పరిపాలన చేసింది, నాడు నేడని కార్యక్రమాలు పెట్టింది తప్ప, పేరుకి తప్ప, కట్టిన బిల్డింగ్ రంగులు వేసుకుని తప్ప ఇలాంటి బిల్డింగ్ ఉండిపోయింది, ఇది చాలా అవసరమైన బిల్డింగ్ అని చెప్పి ఒక రూపాయి కూడా సాయం చేయలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాంటి బిల్డింగ్ని ఈరోజు ఈ డాక్టర్స్ అందరూ ఎవరైతే ఈరోజు నార్త్ అమెరికాలో ఉండి సాయం చేస్తున్నారో వాళ్ళందరినీ అభినందిస్తున్నాను మనస్ఫూర్తిగా నేను కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను. చాలా గర్వంగా ఉందండి ఈరోజు నాకు. ఇదొక స్ఫూర్తిదాయకమైన కార్యక్రమం. ఈరోజు అమెరికాలో ఉన్నటువంటి డాక్టర్స్ మీరు ఏదైతే సాయం చేస్తున్నారో మీకు, ఇక్కడ ఉన్నటువంటి రామ్కో వారు మీకు సహాయం అందించినటువంటి ఇన్వాల్వ్ అయ్యి సాయం చేస్తున్నటువంటి వారికి ఈ రోజున ఈ బిల్డింగ్ పూర్తయిన తర్వాత మళ్ళీ ప్రారంభోత్సవానికి మా నాయకుల్ని ఆహ్వానిస్తాం. ఆహ్వానించి ఆ రోజున ఆ బిల్డింగ్ ఓపెనింగ్ టైంలో ఎవరైతే సాయం చేస్తారో సాయం చేసినట్టు వాళ్ళందరినీ కూడా మా నాయకుడు వస్తే, చంద్రబాబు నాయుడు వస్తే సంతోషం, ఏదో సందర్భంలో ఆయన ఆహ్వానిస్తాం. లేకపోతే పవన్ కళ్యాణ్ గారు వస్తారు. ఎవరొకరు వాళ్ళు పెద్దల చేతుల మీద వాళ్ళకి సన్మానం చేసి గౌరవించుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను, గుర్తుపెట్టుకుంటామని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను.